ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. కలిపురుషుడు దేవుడు. కలిపురుషుడు ఏం చేస్తాడు? ఒక వ్యక్తి ఒకరి చేత చెడు చేపిస్తాడు. దేవుడిని నమ్మిన వాళ్ళందరినీ మోసం చేస్తాడు. దేవుడు చెప్తాడు, కలిపురుష కలిపురుష, నన్ను నమ్మిన వాళ్ళందరినీ ఈ విధంగా నా దగ్గరే వరం తీసుకొని అన్యాయం చేస్తున్నావు కదా, మోసాలు చేస్తున్నావు కదా, ఇబ్బంది పెడుతున్నావు కదా, కష్టాలు పెడుతున్నావు కదా, వాళ్ళకొళ్ళు గొడవలు పెడుతున్నావు కదా, నువ్వు ఎక్కడెక్కడ పెట్టొచ్చావు ఒకసారి చెప్పరా. అయ్యా నాయనా స్వామి, నీకు తెలియంది కాదా కదా, నాకు తెలిసింది కానీ నీ నోటితో వినాలి కదా అని. ఏం లేదు కలిపురుష, ఏం స్వామి, నేను పురాతన కాలం నుంచి నీ యొక్క విగ్రహాలని, నీ యొక్క సొమ్ముని దోచుకునే వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చాను. దేవుడికి సంబంధించి ఎవరైతే విశ్వాసంగా ఉంటారో నీకు విశ్వాసంగా ఉండే వాళ్ళందరినీ అన్యాయం చేసుకుంటూ వచ్చాను. ఉదాహరణకి అంతలా ధర్మయుగంలో కూడా, కృతయుగంలో కూడా ఏం చేశాను? భక్త ప్రహ్లాదుడు అనే భక్తుల్ని నానా హింస పెట్టించాను, నానా కష్టాలు పెట్టించాను. సొంత వాళ్ళకి ఈ విధంగా తండ్రి కొడుకుల మధ్య హింస పెట్టేసి ఒక్కడు కూడా మద్దతు లేకుండా, ఒక్కడు కూడా సపోర్ట్ లేకుండా కలిపి భక్త ప్రహ్లాదుని చేశాను అని చెప్పాడట. నువ్వు ఎంత చేసినా నేను కాపాడాను కదా అని దేవుడు అన్నాడు. నువ్వు కాపాడావు, ఏముంది నాయన, ఒంటరి, ఒక్కడు కూడా సపోర్ట్ చేయాలి. ఆ రాజ్యంలో అంతమంది ఉండి కూడా ధర్మ మార్గానికి, ధర్మయుగంలో ధర్మానికి సపోర్ట్ చేయలేదు, అతనికి ఎవరు సపోర్ట్, భయపడి ఎవరు ముందుకు రాలేదు. అదేవిధంగా కలియుగం పరిస్థితి వేరు. కృతయుగంలోనే భక్త ప్రహ్లాదుని ఆ విధంగా కష్టాలు పెడితే ఒక్కడు కూడా మద్దతు ఇవ్వలేదు. అంటే దేవుడిని నమ్మితే, దేవుడిని విశ్వాసంగా ఉంటే మోసం చేయడమే పనేనా కలిపురుషా నీ పని అన్నట. అంటే నాకు విశ్వాసంగా ఉంటే దేవుడు అన్నట్టు. ఆయన నాకు ఇచ్చినటువంటి వరాలు మీ అట్టటి, ఆ వరాలకు అనుగుణంగా మీరేం చేయాలి? మీరే విచారించాలి, మీరే స్వయంగా పోవాలి. మామూలుగా మిగతా అక్కడ వాళ్ళ పరిస్థితి కుదరదు. కాబట్టి నిన్ను నమ్మిన వాళ్ళు నువ్వే ప్రత్యక్షమైతే తప్ప ఆ మోసగాళ్ళని కట్టడి చేయడం, ఆ దుర్మార్గుల్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కాదు. అటువంటిప్పుడు కట్టడి చేయలేనప్పుడు నా పని నేను చేసుకుని పోయాను. కాబట్టి అందులో భాగంగా భక్త ప్రహ్లాదుని కృతయుగంలో ఇబ్బంది పెట్టాడు. త్రేతాయుగంలో ఏం చేశాను? త్రేతాయుగంలో ఏం చేశాను? అన్నదమ్ముల మధ్య చిచ్చు రేపే విధంగా రాముడికి భరతుడికి రాజ్య కాంక్షతో రాముడు సవితి తల్లి అయినటువంటి భరతుడి తల్లికి వైరం పెట్టాను. దశరథ మహారాజు సవతి తల్లికి లొంగిపోయేటట్టు చేశాను. రాముడు అడవుల పాలు చేశాను. కాబట్టి అంతమంది ఉన్నా రాముడిని ఆపలేకపోయారు, అడవుల పాలు చేశాను. సరే, కారణం ఏదైనప్పటికీ రాముడు కష్టాలు పడ్డాడు, కుటుంబం చాలా ఇబ్బందులు పడింది, కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేశాను అని. ఇంకా ఏం చేసేవారు, ఇంకా తర్వాత ఏం చేసేవారు? అతన్ని నమ్మిన వాళ్ళందరినీ, రాముడిని నమ్మిన వాళ్ళు కూడా చాలా కష్టాలు పడి పరీక్షలు పెట్టించాను అన్నట్టు. ఆ విధంగా పూర్ణమైనటువంటి కలియుగంలో ఆనవాళ్ళు ఉన్నాయి, త్రేతాయుగం నాటి ధర్మపరులు. కానీ ఈ కలియుగంలో ఎవరు నమ్మలేదు కాబట్టి తర్వాత ద్వాపర యుగంలో ఏం చేశావని అంట కలిపురుషుని దేవుడు. ఏం చేశాను? కృష్ణుడి రూపం ఉంది కదా, ఆ కృష్ణుడికి కూడా ప్రశాంతత లేకుండా చేశాను. తన ఆశ్రయించిన వాళ్ళందరినీ కష్టాలు పడుతూ ఉంటే ఆ కష్టాలన్నీ నుండి గట్టెక్కించడానికి కృష్ణుడు పరిగెత్తాల్సి వచ్చింది. ధర్మాన్ని కాపాడడానికి, ధర్మపరులను అంతం కాకుండా అధర్మ పరులను కట్టడి చేయడానికి కృష్ణుడు నిరంతరం కృషి చేయాల్సి వచ్చేటట్టు చేశాను, మనశ్శాంతి లేకుండా చేశాను. సొంత మేనమామ, సొంత తల్లిదండ్రులు కూడా జైల్లో పెట్టించి మనశ్శాంతి లేకుండా చేశాను. అంటే దేవుణ్ణి నమ్మితే కష్టాలన్నమాట. అంటే ఇప్పుడు ఆర్థిక బలం పొందిన వాళ్ళందరూ మోసగాళ్ళేనా? మోసగాళ్ళేను కదరా నాయన. వాళ్ళకి మనిషిని తొక్కుంటూ పోతారు. ఆ తొక్కునే క్రమంలో చట్టం పనిచేయదు, న్యాయం పనిచేయదు, ధర్మం పనిచేయదు, ఏం పనిచేయదు అని చెప్పిండట. ఇదండి సరే, ద్వాపరయుగంలో కృష్ణుడు వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టావు, చాలా కష్టాలు పెట్టావు, రాక్షసులను ఉపయోగించావు. కలియుగంలో ఏం చేస్తున్నారు? కలియుగంలో ఏం చేశాను మీకు తెలీదా? సోమనాథాలయాన్ని ముందేం చేశాను? సోమనాథాలయంలో 4 అంచెలు ఉంటాయి. మొదటి అంచెకి ప్రాధాన్యత ఇచ్చేటట్టు చేశాను. 4 అంచెలకు సమంగా రూల్స్ చేయకుండా మొదటి అంచెకి ప్రాధాన్యత ఇచ్చాను. వాళ్ళు బాగా సంపాదించుకున్నారు. ఈ లోపల నాలుగో అంచె, చివరి అంచె దెబ్బతీశాను. తర్వాత మూడో అంచెని దెబ్బతీశాను. తర్వాత రెండో అంచెని దెబ్బతీశాను. తర్వాత ఒకటో అంచె వాళ్ళే ప్రాధాన్యత, వాళ్ళే ప్రాధాన్యత అన్నారు, డబ్బు సంపాదించుకున్నారు, వాళ్ళు ఒంటరి అయిపోయాడు. ఎంత డబ్బు ఉంటే ఉపయోగం ఉంది? వాళ్ళని టార్గెట్ చేశాను, వాళ్ళ స్త్రీలను టార్గెట్ చేశాను, అంతా ఏమి లేకుండా చేసి ఇచ్చాను అన్నాడు. సోమనాథ ఆలయం గుజరాత్లో చేశాను. అంతకుముందు ఏం చేశాను? అయోధ్య ఆలయాన్ని కూడా అంతే, 4 అంచెలు ఉన్నాయి అయోధ్య దేవాలయంలో. ఆ 4 అంచెలు చిన్న కింద స్థాయి నుంచి మామూలుగా బానిసలు చేశాను, రెండో స్థాయిని బానిసలు చేశాను, మూడో స్థాయి బానిసలు చేశాను. అంటే ఒక్కొక్క అంచెకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చాను. ఆ ప్రాధాన్యత క్రమంలో వాళ్ళు ఏం చెప్తే అది వినేసి ఆ కింద వాళ్ళు ఒక్కొక్కరు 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 జీరో చేశారు. జీరో చేసిన తర్వాత నాకు సులభమైంది, ఆ దేవాలయాన్ని కూడా దెబ్బతీశాను.
ఇంకా ఏం చేస్తాను? ఇంకా ఏం చేశాను? పురాతనమైనటువంటి దేవుళ్ళందరూ శక్తి ఉంటుంది. ఆ శక్తి కూడా అలా భాగంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి దేవాలయంలో ఒక రంగనాథ స్వామి నుండు. ఆ రంగనాథ స్వామి గుడిలో కూడా ఏం చేశాను? రాజకీయాలు చేశాను. రాజకీయాలు చేసి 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 కలిపురుషుడు చెప్తాడు దేవుడికి, ఉదయగిరి రంగనాథ స్వామి గుడిని ఏం చేశానంటే నాలుగంచెలు ఉంటుంది. ఆ నాలుగంచెలో మొదటి అంచెకి ప్రాధాన్యత ఇచ్చాము. మొదటి అంచె ఉంటే సరిపోతుందని అవి మామూలుగా నిన్ను కాపాడే అంటూ నాలుగంచెల్లో నేను కనిపెట్టుకుండే వాళ్ళని మాత్రం కాపాడాను. అక్కడ ఉండే వాళ్ళని చుట్టూ కాపాడే వాళ్ళందరినీ ఒక్కొక్క అంచెని ఒక్కొక్క అంచెని ఒక్కొక్క అంచెని దెబ్బ తీసుకుంటూ వచ్చి నీ దగ్గర ఉండే అంచెని లాస్ట్లో టార్గెట్ చేశాను, ఏమి లేకుండా చేశాను. లాస్ట్లో నిన్ను కూడా అక్కడ లేకుండా చేశాను అని. ఇదేందిరా కలిపురుష, ఇంత జరుగుతుంటే మానవుడు ఏం చేస్తున్నాడంట? ఇంకా ఏముంది నాయన, మామూలుగా ఇంకొక విషయం, నిన్ను కనిపెట్టుకున్న వాళ్ళని లేపుకుంటూ వచ్చాను తెలుసా మీకు అని. ఎదురాడు ఏమని లేదా, శూద్రులు పంతులు అనేది ఉంటుంది కదా, ఈ పంతులని శూద్రుల్ని ఇద్దరిని టార్గెట్ చేశాను. శూద్రుల ద్వారా పంతుల్ని, పంతుల ద్వారా శూద్రుల్ని గొడవ పెట్టాను. ఎవరు బలం ఉంటే వాళ్ళు తెలుసుకోమన్నాను. తర్వాత పంతులకి పెత్తనం పోయింది, శూద్రులకి పెత్తనం వచ్చేసింది. ఆ శూద్రులు ఆక్రమించేసుకున్నారు. నా ఆశ తర్వాత నీకు సంబంధించిన ఏమి లేకుండా చేసేసారు. తర్వాత జీరో అయిపోయింది, వశం అయిపోయింది. మొత్తం ఆ పంతులకి హక్కులే లేకుండా పోయినాయి. శూద్రులకి మొత్తం నాదే అని చేసి పట్టాలు వచ్చేటట్టు చేశాను. ఇంక అక్కడ ఏమి లేకుండా జీరో చేసేసాను. కాబట్టి జీరో చేసిన తర్వాత అక్కడ నా పిట్టు పోకుండా చేశాను. ఒక మనిషి అనేవాడు, భక్తుడు అనేవాడు లేకుండా చేశాను. ఆ భక్తులను నమ్మిన భక్తులకు కూడా వాళ్ళు ఆర్థికంగా దెబ్బతీసి మోసం చేయించాను శూద్రులను ఉపయోగించి. ఈ తర్వాత చట్టాలు అనేటువంటివి మోసం చేసే వాళ్ళకి అనుకూలంగా వచ్చినాయి కాబట్టి అక్కడ జీరో లేకుండా ఏమి లేకుండా చేశాను అని చెప్పినట్టు. అట్లాంటివన్నీ ఉండయిరా నాయన. ఇంక బావులుగా గురి పేర్లు చెప్పకూడదు నాయన. ఇంకా ఏమేం చేస్తున్నాను, ఇంకా ఏం చేశాను, దేవుణ్ణి నిన్ను నమ్మిన ప్రతి ఒక్కరిని నేను నా టార్గెట్ అన్నట్టు కలిపురుషుడు. ఏమేం చేస్తాను, ఏం లేదంటే నాలుగు అంచెలు ఉంటుంది. ప్రతి నిన్ను నీకు సేవ చేసే దాంట్లో నాలుగు అంచెలు ఉంటుంది. ఆ నాలుగు అంచెల్లో మొదటి అంచె, రెండో అంచె, మూడో అంచె, నాలుగో అంచె. ఈ నాలుగు అంచెల్లో భాగంగా నిన్ను ఎవరైతే నీ సేవ వేరు, నీ సేవ చేయాలన్నా కొంత శక్తి కావాలి, ఆ శక్తి లేకుండా చేసుకుంటూ వస్తున్నా. నీకు సేవ విశ్వాసంగా చేసేవాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేస్తున్నానంటే కింది స్థాయిలో వాళ్ళ ముందు టార్గెట్ చేసి కష్టాలు పెట్టి కష్టాలు పెట్టి కష్టాలు పెట్టి దోపిడీ చేసేస్తున్నా. రెండో అంచెలో ఏం చేస్తున్నాను, ప్రాధాన్యత ఇచ్చినట్టు ఇచ్చేసి మొత్తం నీకేమి లేకుండా చేస్తున్నా, నిన్ను పేదవాడిని చేస్తున్నా. మూడో అంచెలో ఏం చేస్తున్నాను, నాలుగో అంచెని టార్గెట్ చేయడమే పని. నాలుగో అంచెని టార్గెట్ చేస్తూ రెండో అంచెతో చేతులు కలిపి తాత్కాలిక సుఖం పొందేటట్టు చేసి 1, 2 అంచెలను పూర్తిగా దెబ్బతీస్తున్నాను. మూడో అంచెని ఏం చేస్తున్నాను? విచారణ పేరుతో మూడో అంచెని టార్గెట్ చేస్తాను. ఇంకా నాలుగో అంచె పూజారి వ్యవస్థ. ఈ పూజారి వ్యవస్థను ఏం చేస్తున్నాను? వీళ్ళు ఉపయోగించుకోవడం, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, లోకల్ స్థానికుల మధ్య చిచ్చు పెడుతూ వస్తూ తర్వాత తర్వాత వాళ్ళని ఒంటరి చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇంకేం చేయలేదు కదా. అట్ట ఒక్కొక్క ఒక్కొక్క నువ్వు మీ యొక్క స్వామి మీరుండే స్థానాన్ని ఒక్కొక్క దాన్ని ఈ విధంగా నేను ఆక్రమించుకుంటూ వస్తున్నాను, అక్కడ జీరో చేస్తూ వస్తున్నాను, ఇంకెవరు ఉండరు, పేరుకే అక్కడ మీరుంటారు. దేంద్ర ఇంత చేస్తుంటే కలిపురుషుడు కలియుగంలో మానవుడు ఏం చేస్తున్నాడంట? ఏం చేసేదా? వాళ్ళకి కావాల్సింది ఏందా? సుఖము, సౌఖ్యము, సప్త వ్యసనాలు, అంతకన్నా ఏమీ లేదు నాయన. అసలు మామూలుగా ఏం జరుగుతుందనేది తెలుసుకునే నాదుడు ఎవరు స్వామి? నిన్ను, నీ దగ్గర ఏం జరుగుతుంది ఎవరు తెలుసుకుంటారు? బలము, రాజకీయము, బలము, కులము, ప్రాంతము ఇవి చూసుకొని సరిపోయా. నీ వ్యతిరేకులు ఆడ ఉన్నారా లేరా అని గమనించేది ఎవరు నాయనా? గమనించే వాళ్ళు ఎవరు లేరు నీకు అనినంట ఈ కలిపురుషుడు ఆ దేవుడితో. మరి నేను వరాలు ఇచ్చిన మరి ఇంత దారుణంగా నన్ను నమ్మిన వాళ్ళు కూడా హింస పెడితే ఎట్లా? నిన్ను నమ్మిన వాళ్ళు కాదు, హింస కాదు, ఒంటరి చేస్తున్నా నేను, ఆర్థిక దోపిడీ చేస్తున్నా వాళ్ళని. ఆర్థిక దోపిడీ, నిన్ను నమ్మితే చాలు ఆర్థిక దోపిడీ, ఆర్థిక దోపిడీ చేసి ఒంటరిని చేస్తున్నా. ఇవన్నీ ఎవరు కనిపెడతారు? వాళ్ళకేమో ఎవరు కనిపెట్టేవాళ్ళు లేరు, నిన్ను నమ్మిన వాళ్ళని కనిపెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఆ విధంగా చేస్తున్నా. అయితే వాళ్ళకి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి, మీ యొక్క ఎనర్జీ శక్తి ఉంది కాబట్టి కొన్ని సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నారు ధర్మం కోసం. ధర్మం కోసం పోరాడుతుంటే ఎంతకాలం పోరాడతారు? ఒక్కొక్కడు ఒక్కొక్కటి ధర్మం కోసం ఒంటరిని చేస్తున్నారు. ధర్మం కోసం పోరాడే వాళ్ళందరూ ఒంటరిని చేస్తున్నారు. నిన్ను మోసం చేసే వాళ్ళందరినీ తాత్కాలికంగా ఒక గ్రూపుని తయారు చేస్తున్నారు. మోసం చేసే వాళ్ళ గ్రూపు, ధర్మము ఒంటరి. ఈ విధంగా చేసేసి నిన్ను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్కరిని ఏ విధంగా చేస్తున్నానో ఆ విషయాలు కొందరికే తెలుస్తాయి నాయనా. ఆ దైవరేఖలు, ఆ ధర్మగుణము, ఆ భక్తి భావం ఉంటేనే ఇలాంటి విషయాలు పై ప్రపంచానికి వస్తాయి. లేకపోతే చెప్పే స్థితిలో కూడా ఆ శక్తి కూడా చాలదు వాళ్ళకి. వాళ్ళకి కావాల్సింది ధనం మూటలు, వాళ్ళకి కావాల్సింది ధనం మూటలు. ఆ ధనం మూటల కోసం భక్తి మూటలు ఉన్నటువంటి వ్యక్తిని ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, ఇవన్నీ చెప్పడానికి అలివి కావునైనా.
ఆ భక్తి మూటలు ఉండే వాళ్ళని ఒక్కొక్కరిని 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 ఈ విధంగా అంతం కూడా చేసుకుంటూ వస్తున్నాను. నా కుటుంబాల నుండి భక్తి భావం ఉండే కుటుంబాలని పేదవాళ్ళని చేస్తున్నాను, మోసాలు చేస్తున్నాను వాళ్ళని పాపము. కానీ నాకు జాలి, నాకు ఇచ్చిన విధులు అయ్యాయి. వాళ్ళ నేను మోసం చేసేవాళ్ళతో నేను చేతులు కలిపేశాను. ఇంకా మామూలుగా భక్తి మూటలు, ధనం మూటలు, ధనం మూటలకు ప్రాధాన్యత ఇస్తున్నాను, భక్తి మూటలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆ భక్తి మూటలందరినీ ఒక మూటలో ఉన్న ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క వస్తువుని అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దూరం చేసి ఒంటరిని చేసుకుంటున్నాను. చివరికి భక్తి మూటలు తగ్గిపోతున్నాయి, ధనం మూటలు పెరిగిపోతున్నాయి. ఈ ధనం మూటలకు ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళని గుర్తించడంలో విఫలమైపోయారు మానవుడు. ధనం మూటలు అనేటువంటి బలం ఎక్కువ, భక్తి మూటలు బలం తగ్గించుకుంటూ వస్తున్నాను. ధన మూటలో ఉన్న భక్తిపరులుగా, ధన మూటల కోసం ఆశపడే వాళ్ళని, ధన మూటల కోసం ఎగబడే వాళ్ళని భక్తిపరులుగా ప్రచారం చేస్తున్నాను. భక్తి మూటలు ఉండే వాళ్ళని ఏం చేస్తాను, శ్రామికులుగా తయారు చేస్తున్నాను. ఆ శ్రామికులు శ్రామికులుగానే ఉంటున్నారు, భక్తి మూటలు ఉన్నవాళ్ళు శ్రామికులుగానే ఉంటున్నారు. ధనం మూటలు ఉన్న వాళ్ళు పైకి పోయేసి లాస్ట్లో నీకు ఎసురు తెచ్చి పెడతారు, జాగ్రత్త అని చెప్పేసి కలిపురుషుడు దేవుడిని హెచ్చరించాడు. దేవుడు కూడా ఆలోచించాడు కలిపురుషుడు చెప్పినట్టు, సరే మానవుడు ఏం చేయలేడు కాబట్టి నేనే రంగంలో దిగుతా కలిపురుషా, నువ్వు చెప్పింది మంచి సందేశం ఇచ్చావు, నేనే రంగంలో దిగి ధనం మూటలు భక్తి మూటలు ఈ రెండింటికి ఉన్న జరుగుతున్నటువంటి అన్యాయాలు నేను చూస్తాను. భక్తి మూటలతో ఉన్న వ్యక్తులు, ధనం మూటలతో ఉన్న వ్యక్తులు, ధనం మూటలతో ఉన్న వ్యక్తులు భక్తి మూటలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో నేను స్వయంగా కలుసుకుంటూ వస్తాను. కలియుగంలో నేను తిరుగుతాను. కాబట్టి ఈ దేశాల మధ్య ఈ అంతరాలు, ఈ గొడవలు, ఈ సమస్యలన్నీ కారణం నేను ఎంటర్ అయినాను. ఎంటర్ అయినాను కాబట్టి ఈ కలియుగం అనేటువంటిది భక్తి మూటలతో కూడింది ఒక పక్క, ధనం మూటలతో కూడింది ఒక పక్కగా మారిపోయింది. భక్తి మూటలతో ఉన్నటువంటి వాళ్ళని ధనం మూటలు చాలా హింస పెడుతున్నారు, చాలా ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, చాలా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఈ వాళ్ళ బలం కూడా ఎక్కువైపోతుంది రోజు రోజుకి. ఉదయం లేచిన సాయంత్రం ధనం మూటల గురించి ఆలోచిస్తున్నారు కానీ భక్తి మూటల గురించి ఆలోచించడం లేదు. కాబట్టి ధనం మూటలు గురించి ఆలోచించేవాళ్ళు భక్తి మూటల గురించి ఆలోచించేవాళ్ళ గురించి ముందు ఈ వీడియో చేస్తాను. ఈ ధనం మూటలు భక్తి మూటలు అనేటువంటి ఈ రెండింటి గురించి తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలిపురుష నువ్వు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయాలి. ఒకవేళ నేను ఇచ్చిన ఎంత మాత్రం నీకు వరాలు ఇచ్చినాను అనుకోలే, ఆ వరంగా మధ్యలో కొంచెం విరమించుకున్న భక్తి మూటలతో ఉండే వాళ్ళని భక్తి మూటలను కరగని కాకు, ధన మూటలని పైకి బాని కాకు, కొంచెం కంట్రోల్ చేయి. లేకపోతే అందరికీ ప్రమాదం తెస్తారు ఆ ధనం మూటలు. వాళ్ళకి మన తన ఏముండదు, వాళ్ళకి ధనం మూటలే కావాలి. వీళ్ళకి భక్తి మూటలు ఉండే భక్తి మూటలకు కూడా న్యాయం జరగాలి కదా కొంతైనా.
ఆ భక్తి మూటలు వాళ్ళ దగ్గర ఉండాలంటే వాళ్ళకి ఎనర్జీ కావాలి, శక్తి కావాలి, వాళ్ళకి కూడా కొంత సామర్థ్యం ఇవ్వాలి కదా. కాబట్టి కలిపురుష కొంచెం సడలించు అని చెప్పేసి దేవుడే రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు కలిపురుషుడిని. అంటే ఎంత బలం ఉన్నప్పటికీ తన పరిధి మించి వరాలు ఇచ్చినప్పుడు, అవకాశాలు ఇచ్చినప్పుడు వాళ్ళు చేసే మోసాలు ఎవరు కంట్రోల్ చేయలేరని అర్థం దీన్ని. తన పరిధి మించి అవకాశాలు ఇచ్చినప్పుడు, ఒక మనిషిని గుర్తించలేనప్పుడు, మోసాలను గుర్తించలేనప్పుడు, సాటి వ్యక్తిని మోసాలు చేసే విధానం తెలుసుకోలేనప్పుడు, అలాంటి వ్యక్తులకి వరాలు ఇస్తే ఆ వ్యక్తులు కలిపురుషులు పురుషుణ్ణి ఏ విధంగా అన్యాయాలు చేస్తారో ఆ విధంగా అన్యాయాలు చేయడానికి తన చుట్టుపక్కలంతా కలిపురుషులు లాంటి ధనమూటలు ఆశ కలిగిన వాళ్ళని చేర్చుకొని భక్తి మూటలను ఏ విధంగా ఇబ్బంది చేస్తారనేటువంటి ఈ వీడియో సారాంశము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.